Kakinada జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆదేశాల మేరకు పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు సూచనలతో కాకినాడ జిల్లా సామర్లకోట సిఐ కృష్ణ భగవాన్ ఆధ్వర్యంలో సోమవారం ఉదయం మరియు సోమవారం సాయంత్రం సామర్లకోటలో ప్రముఖ సెంటర్లు అయినటువంటి bus stand, railway station, auto stand, ring centre మొదలగు ప్రతి ప్రాంతాలలో సామర్లకోట పోలీస్ సిబ్బంది ప్రయాణికులకు, స్థానికులకు సైబర్ నేరాలపై అవగాహన కల్పించారు. సోమవారం సాయంత్రం సామర్లకోట S I Ramesh Babu, police constable N G K Raju నేరుగా ప్రయాణికులతో, కళాశాల విద్యార్థులతోనూ మాట్లాడి సైబర్ నేరాలు ఏ విధంగా జరుగుతాయి అని వాటిపై పూర్తిగా అవగాహన కల్పించారు. అదేవిధంగా సైబర్ నేరాలు జరిగే విధానం, వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలి అనే విషయాలతో కూడినటువంటి వాల్ పోస్టర్స్ను అంటించడం జరిగింది.
ఇది ఫోన్పే కదా?
చాలా మంది చాలా రకాలుగా నష్టపోతున్నారు.
క్యాష్ బ్యాక్ వస్తాయా?
చాలా నష్టపోతారు, నష్టపోయేది.
కానీ యాప్ పేరు ఇది ఏ బ్యాంక్ రా? ఎస్బీఐ. అందుకే అవుతున్నా స్పోర్ట్స్ బ్యాంక్.
మన డేటా ఏమీ చెప్పకూడదు, పాస్వర్డ్ చెప్పకూడదు. వాళ్ళు చెప్పాను మనం చెప్పామనుకోండి, మన ఫోన్పే ఆల్రెడీ మన మొబైల్ నెంబర్ ఆల్రెడీ బ్యాంక్ లింక్ అయి ఉంటుంది. ఆ డేటా అంతా అక్కడికి వెళ్ళిపోతుంది. మన రూపాయి అయితే రూపాయి అడిగి పోతుంది. మీరు ఒక లక్ష లక్ష రూపాయలు బ్యాంక్లో ఉందనుకోండి, మీకు తెలియకుండానే ఆడు వాడు కోడింగ్లో పంపిస్తాడు, వాడు
సార్ thank you sir, మా కోసం బాగా చెప్తుంది.
కోడింగ్ పంపిస్తాడు. జస్ట్ మనం నొక్కితే చాలు, ఆ డేటా అంతా వాడికి వెళ్ళిపోయి మీ.
వల్ల చాలా కాన్సెప్ట్లు జరుగుతాయి, కొన్ని రకాలుగా మోసాలు జరుగుతున్నాయి. అందరికీ చెప్పలేం కాబట్టి మీలాంటి వాడు కొంతమంది చెప్పాను, మళ్ళీ మీరు మీ ఏదో చెప్తారని చెప్పి పోలీసులు కొంతమంది ట్రై చేస్తున్నారు. బయట నుంచి ఎవరన్నా ఫోన్ చేసి వీడియో కాల్ కానీ లేకపోతే వేరే సంబంధం లేని కాల్ చేస్తే దానికి రెస్పాండ్ కాకూడదు. ఫస్ట్ రెస్పాండ్ అయినా కూడా భయపడకూడదు. వాడు చెప్పినవి అన్నీ మనం చెప్పినట్టు చేసుకుంటూ పోకూడదు. ఏదైనా ఇప్పుడు సాధారణంగా ఇప్పుడు అంతా కూడా మనీ ట్రాన్స్ఫర్ చేయండి, మనీ ట్రాన్స్ఫర్ చేయండి, లేకపోతే మిమ్మల్ని కేసులో పెట్టేస్తాం, జైల్లో పెట్టేస్తాం అని చెప్పి బెదిరింపు కాల్స్ నడుస్తున్నాయి. అందువల్ల ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎవరికి ఒక్క రూపాయి చెల్లించాల్సిన పని లేదు. అలాగని మనకు తెలిసి తెలియని దాంట్లో ఇన్వాల్వ్ అయిపోతే ఈ లోన్స్ అవి తీసుకుంటా ఉన్నారు. ఈ లోన్స్ అవి తీసుకుంటున్నారు, ప్రైవేట్ లోన్స్. అలా కూడా తీసుకున్న పది రూపాయలు అయితే కట్టాల్సిన మీరు ఆధార్ కార్డు, ఫోటో కార్డు ఏదో ఒకటి ఇస్తాం, దీన్ని మార్పింగ్ చేసి మీ ఫోటోలు న్యూడ్ ఫొటోస్ యాడ్ చేసి మీ గ్రూపుల్లో పంపుతాము, మీ మీ ఫ్రెండ్స్ పంపుతాము, బంధువులు పంపుతాము అని చెప్పి బెదిరింపు. ఇలా చాలామంది ఆ బెదిరింపు కాల్కు భయపడి డబ్బులు ఫార్వర్డ్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎవరికి మీరేమి పంపొద్దు. మీకు తెలియని కాల్ వస్తే రెస్పాండ్ కావద్దు. మీకు సంబంధించిన ఆధార్ కార్డు, బ్యాంకుకి సంబంధించింది, మీ మొబైల్కి సంబంధించిన పిన్లు, ఏటీఎం కార్డుకి సంబంధించిన డేటా ఎక్కడ కూడా ఎవరికి చెప్పకూడదు. బ్యాంకు వాళ్ళు ఫోన్ చేస్తే మనం వెళ్ళి ఆఫీసులో కూర్చుని నా పని చేసి పెట్టి మహాప్రభు అంటేనే పని చేయదు. అలాంటిది వాడు ఫోన్ చేసి మీది ఇది అయింది, మీ అకౌంట్ లాక్ అయిపోయింది, మీది బ్లాక్ అయిపోయింది అని చెప్పి వాడు చేయడు. అసలు ఎటువంటి పరిస్థితుల్లోనూ బ్యాంకు వాళ్ళు మనకు కాల్ చేయరు. ఏదైనా మనకి బ్యాంక్ పరంగా ఇబ్బంది వస్తే మనమే వెళ్ళాలి తప్ప వాడు ఏమి మనకు చేసి చేయడు. అందుకని మేము బ్యాంక్ నుంచి కాల్ చేస్తాం, లేదా పోస్ట్ ఆఫీస్ నుంచి కాల్ చేస్తాము, లేదా ఆధార్ సెంటర్ నుంచి కాల్ చేస్తాం అని చెప్పి మోసాలు జరుగుతున్నాయి. ఎటువంటి పరిస్థితుల్లోనూ ఏ కాల్కి రెస్పాండ్ కాదు, అదంతా ఫ్రాడ్ ఫేక్. అమ్మా ఈ విషయం మీ మీకు కూడా మీ ఇంట్లో పిల్లలకి వాళ్ళకి కూడా చెప్పండి. చదువుకున్న కుర్రవాళ్ళకి వాళ్ళు కూడా ఏదో జాబ్ వస్తుందని చెప్పి వెళ్ళటం, డబ్బులు పోగొట్టుకోవడం. ముందు వస్తాయి ఒక ఐదు రూపాయలు పది రూపాయలు వస్తాయి ముందు, సరే మళ్ళీ పెట్టమంటాడు ఇంకొక ఐదు రూపాయలు పది రూపాయలు, ఇలా పెట్టుకుంటూ పోతే లక్షల్లో నష్టపోయిన చాలా మంది ఉన్నారు. అందువల్ల ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎవరికి రెస్పాండ్ కావద్దు. మనం కష్టపడితే కానీ పనులు వచ్చే రోజులు కాదు ఇవి. రూపాయి ఇచ్చేవాడు ఎవడు లేడు. అమ్మా.